లూకా సువార్త 15 అధ్యాయము 20 వచనం.
వాడింకా దూరముగా ఉన్నప్పుడు
వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
తప్పు చేసినోడు ఇంటికి రావాలంటే, తప్పు చేసినోడు మాట్లాడాలంటే మొహం చెల్లదు. అని చెల్లిద్దా? మొహం మార్చుకొని మొహం తిప్పుతా, దిక్కులెంక చూస్తా, పైకి కిందకు చూసుకుంటా. ఇంకో మాట అంటారు, నేల ముచ్చు మొహం ఏదో అంటారు చూసావా? ఏదో చూసుకుంటూ వస్తాడు. అలాగే ఈ కుమారుడు కూడా ఏం చేస్తున్నాడంటే, వెళితేమని అంటాడేమో, ఏడదాకా వచ్చాను, వెళ్ళకపోతే నాకు కడుపు కాలుతుంది, అన్నం పెట్టేవాళ్ళు లేరు, అక్కడ అనేక మంది పనివారు ఉన్నారు అని తన ఆస్థాన స్థానంలోనికి వెళ్ళేటప్పటికి కుమారుడు ఒకవేళ సిగ్గుపడుతున్నాడేమో అని తండ్రి గమనించి, అప్పుడు తండ్రి చేసిన పని ఏంటంటే, ఒరే నా కుమారుడు వస్తా ఉన్నాడని పరుగు పరుగున ఆయన దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకున్నాడు. ఇప్పుడు కుమారుడు వస్త్రాలు వేసింది ఇంట్లోనా బయట? అట్లా వేసాడు. జాగ్రత్తగా వచ్చిన మళ్ళీ ఒకసారి చదవండి. 20 వచ్చిన మళ్ళీ ఒకసారి చదవండి.
వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
ముద్దు పెట్టుకొనెను.
అప్పుడు ఆ కుమారుడు అతనితో,
చూడండి, ఇంకా చదువుకుంటూ వెళ్తే అక్కడ ముద్దు పెట్టుకుంది రోడ్డు మీదే, కౌగులించుకుంది రోడ్డు మీదే, ఆయన వస్త్రములు మార్చింది, ఆయనకు విలువైన స్థితి తెచ్చింది. ఎక్కడయ్యానంటే ఊరు వెలుపలే, తన ఇంటి బయటే. విందు చేసింది సంఘం ఇంటిలో. కానీ ఈరోజు మనము రక్షించబడి సంఘములోనికి వచ్చిన తర్వాత, దేవుని యొక్క మార్పు చెంది సంఘములోనికి వచ్చిన తర్వాత జరిగేటువంటి కార్యాలు ఏంటయ్యానంటే, ఆ ప్రతి విషయంలో కూడా దేవునికి లోబడేటువంటి స్థితి కనబడుతుంది. ఆయన ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుచినట్లుగా ఆయన బుద్ధి వచ్చి ఇంటికి వస్తుంటే తండ్రే పరిగెత్తుకుంటూ వస్తా ఉన్నాడు. అయ్యా, నా కుమారుడు తప్పిపోయాడు, నా కుమారుడు విధేయుడయ్యాడు, నా కుమారుడు సరి చేసుకున్నాడు, నా దగ్గరకు వచ్చాడు అని ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ముద్దు పెట్టుకునేటువంటి సందర్భం కనబడతా ఉంది. ఈరోజు ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం ఆ సందర్భాన్ని కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకోగలిగితే, యేసుక్రీస్తు వారు ఆ కొండ దిగి వస్తున్నప్పుడు కుష్ఠిరోగి ఆయన దగ్గరకు వచ్చాడు. కాబట్టి కుష్ఠిరోగి యేసుక్రీస్తు వారి దగ్గరకు వస్తే, ఇప్పుడు అక్కడ యేసుక్రీస్తు వారు ముందున్నాడా, జనం ముందున్నారా? ఎవరున్నారు? ఆ వచనాన్ని ఒకసారి చదవండి. 8వ అధ్యాయం మొదటి వచనం, మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం. 8వ అధ్యాయము మత్తయి సువార్త.
ఆయన కొండ ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు,
ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
ఇప్పుడు ఆయన ముందున్నాడా, జనం ముందున్నారా? ఆయనే ముందున్నాడు. వెనకున్న వాళ్ళు వెంబడిస్తున్నారు. ఆయన ముందు నడుస్తుంటే వెనకున్న వాళ్ళు వెంబడిస్తున్నారు. ఇప్పుడు ఎవరు వెంబడి ఎవరు నడుస్తున్నారు? యేసుక్రీస్తు వెంబటి జనం నడుస్తున్నారు. జనం వెంబటి యేసుక్రీస్తు నడుస్తున్నాడా? అంటే యేసుక్రీస్తు వెంబడి జనం నడుస్తున్నారు. ఒకవేళ కుష్ఠరోగి గనక యేసుక్రీస్తుకి రావాలి అంటే జనం గనక ముందుంటే ఆయన అక్కడే చంపేస్తారు. మోషే ధర్మశాస్త్ర నియమ ప్రకారం ఏంటంటే, మోషే కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు ఊరు వెలుపల ఉండాలి, జనంలోనికి రాకూడదు, జనానికి సమీపించకూడదు. అది అంటువ్యాధి లాంటిది, ఎవరు కూడా ఆ వ్యక్తుల్ని చూడకూడదు, తాకకూడదు, ఆ పరిసరాల్లోనికి రాకూడదని వారి ఊరు పొలిమేరలో సత్రాలు ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకమైన స్థావరాలుగా వారు నియమిస్తారు. ఇక్కడ ఆయన కొండ దిగి వస్తున్నప్పుడు ముందుగా వెళ్ళి ఆయన చేసిన పని ఏంటంటే ఆయన పాదముల మీద పడ్డాడు. ఆయన పాదముల మీద పడి ఆయన నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యని ఇక ఆయన ఏడవటం మొదలు పెట్టాడు. ఎందుకని ఆయన అలా అడుగుతున్నాడు అని అంటే, యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో జరిగిన సందర్భం అండి ఇదంతా. కొండ మీద ప్రసంగంలో ఆయన అనేకమైనటువంటి సందర్భాల్లో మాట్లాడుతూ, ఆయన అనేకమైనటువంటి విషయాల గురించి మాట్లాడుతూ ఆయన చెప్పబడేటువంటి మాట ఏంటంటే, ఈ లోకాన్ని గురించి ఏది కూడా మీరు ఆశించవద్దు, లేకుంటే మీ తిండి కొరకు లేకుంటే వస్త్రము కొరకు మీరు ఆశించవద్దు. ఈ లోకము ఏది కూడా శాశ్వతం కాదు, అన్ని గతించిపోయాయి అని తన దేహాన్ని గురించి, తన సంపదను గురించి, తన స్థితిగతుల గురించి మాట్లాడినటువంటి సందర్భాన్ని ఆ ప్రస్తావన తీసుకొచ్చిన తర్వాత అక్కడ కుష్ఠరోగి ఆ మాటలు విని ఆ మాటలు యందు లక్ష్యం ఉంచి ఆ కొండ దిగి వస్తున్నటువంటి యేసుక్రీస్తు వారికి ప్రాధేయపడినటువంటి సందర్భం కనబడతాం. ఈరోజు మన జీవితాల్లో కూడా కనబడవలసినటువంటి, చూపవలసిన ప్రాధాన్యత ఏంటంటే, మనము మొదటగా ఆయన పాదములు పట్టుకోగలిగేటువంటి స్థితి మనలో ఉందా? మనలో ఆయన పాదాలు పట్టుకోవాలంటే మనలో ఉన్నటువంటి గర్వం పోవాలి, మనలో ఉన్నటువంటి అహంకారం పోవాలి, మనలో ఉన్నటువంటి లెక్కలేనితనం పోవాలి. మనకున్న ఆస్తి అడ్డు వస్తుంది, మనకున్న ఈ యొక్క శరీర దృఢత్వం అడ్డు వస్తుంది, మనకున్నటువంటి స్వారూప్యం అడ్డు వస్తుంది. అర్థమైందండి? దేవుని సన్నిధిలో మోకరించాలంటే మన బలహీనతలు కూడా మనకు అడ్డు వస్తాయి. అప్పుడు దేవుని దగ్గర పరిపూర్ణమైనటువంటి మనసుతో ఆ ప్రార్థించేవారుగాను ఆయన్ని మహిమపరిచేవారుగా ఉండం.
మనకి ఇక కింద కూర్చోవాలన్నా లేకుంటే పక్కన ఏదైనా చేయాలన్నా కానీ మన మనస్సు ఎక్కడ ఉంటుందంటే, అయ్యో నాకు బాగాదిగా నేను ఇక్కడ కూర్చుంటాలే అనేటువంటి మనస్సు వస్తుంది. కానీ నువ్వు ఎక్కడున్నావు? నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు అనే భయం రాట్లా. దేవుని సన్నిధిలో ఉన్నా అనేటువంటి జాగ్రత్త మన జీవితాల్లో రాట్లా. దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనము తగ్గాలి అనేటువంటి స్థితి రాట్లా. నేను పదే పదే చెప్తాను, వృద్ధాప్య స్థితిలో ఉండి నడవలేక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి కూర్చుంటే లెగవలేమనేటువంటి వాళ్ళైతే ఇబ్బంది లేదు. అర్థమైందండి? నేను నీకే కాదక్క, ఎవరు అందరికీ అదే చెబుతున్నా, నాకు నేను కూడా ప్రశ్నించుకుంటున్నా. అర్థమైందా? అది ఎందుకంటే.